నిర్మల్ జిల్లా భైంసాలో గణేష్ నిమజ్జనానికి అధికారులు పగడ్బందీ ఏర్పాట్లు చేశారు. శోభయాత్ర సందర్భంగా ఎటువంటి ఘర్షణలు చెలరేగకుండా భారీగా పోలీస్ బందోబస్తు అధికారులు చేపట్టారు. గడ్డెన్నవాగు ప్రాజెక్టు దగ్గర నిమజ్జనాలకు ఎటువంటి అంతరాయం కలగకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. ఆరు వందల మంది పోలీసులతోటి భారీ బందోబస్తు ఉంచినట్లు పేర్కొన్నారు. అడుగడుగున సీసీ కెమెరాలతో నిఘా ఉంచినట్లు చెప్పారు. జిల్లా భైంసాలో గణేష్ నిమజ్జనానికి అధికారులు పగడ్బందీ ఏర్పాట్లు చేశారు. శోభయాత్ర సందర్భంగా ఎటువంటి ఘర్షణలు చెలరేగకుండా భారీగా పోలీసు బందోబస్తును అధికారులు ఏర్పాటు చేశారు. గడ్డెన్నవాగు ప్రాజెక్టు దగ్గర నిమజ్జనాలకు ఎటువంటి అంతరాయం కలగకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. ఆరు వందల మంది పోలీసులతోటి భారీ బందోబస్తు ఉంచినట్లు పేర్కొన్నారు. అడుగడుగునా సీసీ కెమెరాలతో నిఘా ఉంచినట్లు తెలిపారు. అలాగే దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
నిర్మల్ జిల్లా బాసర మండల కేంద్రంలో తొమ్మిది రోజుల పాటు ఘనంగా గణేశుడి ఆ నిమజ్జనానికి అయితే నేడు తరలించడానికి అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశారు అధికారులు. గతంలో జరిగిన రెండు వర్గాల అల్లర్ల నేపథ్యంలో ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు అయితే భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఇప్పటికే మండపాల కమిటీ సభ్యులతో సమావేశమై పలు సూచనలు కూడా ఇచ్చారు. దాదాపుగా భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ ఆదేశాలతోటి ఆ ఏదైతే నేడు నిర్వహించనున్నటువంటి నిమజ్జన శోభయాత్రలో ఎనిమిది మంది సిఐలు, పది మంది ఎస్ఐలతో పాటు ఆరు వందల మంది పోలీస్ సిబ్బందితో అయితే పకడ్బందీగానైతే భైంసా నిమజ్జన ఏర్పాట్లను అయితే పూర్తి చేయడానికి అన్ని రకాల చర్యలు అయితే తీసుకున్నారు. అంతేకాకుండా ఆ భైంసా పట్టణంలో ఆ గణేష్ నిమజ్జనం రూట్ మ్యాప్ ను కూడా ఇటు అధికారులు అయితే వెల్లడించారు. మొదటగా గణేష్ నగర్ లోని మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో గణేష్ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆ గణేష్ నగర్ నుండి సోనాల్ గల్లీ, పంజాషా, మాజిద్ చౌక్, కూరగాయల మార్కెట్, కిసాన్ గల్లీ, ఓల్డ్ బజార్ మీదుగా గడ్డనవ గడ్డనవాగు ప్రాజెక్ట్ అయితే ఆ శోభయాత్ర అయితే జరగనుంది. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు అయితే జరగకుండా ప్రత్యేక ఇటు సీసీ కెమెరాల నిఘాలను అయితే ఆ ఇటు నిమజ్జన శోభయాత్రను అయితే నిర్వహించున్నారు. అంతేకాకుండా ఆ భైంసా ఆ, పట్టణ పోలీస్ స్టేషన్ లో కమాండ్ కంట్రోల్ రూమ్ అయితే ఏర్పాటు చేశారు. కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి కూడా ఇటు పూర్తిగా నిమజ్జన ఏర్పాట్లు, ఈ నిమజ్జనానికి సంబంధించినటువంటి ఆ, పూర్తి స్థాయి పూర్తి సమాచారాన్ని కూడా అక్కడ నుంచి ఆ, తిలకించనున్నారు. అయితే ఎక్కడ కూడా ఇటు ఎస్పీతో పాటు ఏఎస్పీ కూడా పూర్తిగానైతే ఇటు కమిటీ సభ్యులకైతే సూచనలు అయితే చేశారు. ఎవరు కూడా ఇటు భారీగా డీజేలతో డీజేలు కానీ లేదనుకుంటే భారీ సౌండ్ సిస్టమ్స్ అయితే అనుమతి లేదు. ఎవరన్నా వాటిని ఉపయోగిస్తే మాత్రం ఖచ్చితంగా వారిపై కేసులు నమోదు చేస్తామని చెప్పిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు కమిటీ సభ్యులు తమకు సహకరించారు. ఎక్కడ అల్లర్లు జరగకుండానైతే అందరూ కూడా పకడ్బందీగా ఆ భక్తులు కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా శోభయాత్రలో పాల్గొని ఆ శోభయాత్రనైతే అల్లర్లు లేకుండా నిర్వహించుకోవాలనేసి సూచనలు చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు గణేష్ నిమజ్జనానికి సంబంధించి గోదావరి వంతెన వద్ద కూడా లైటింగ్ తో పాటు గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలోనైతే ప్రత్యేక పారిశుద్ధ్య కార్మిక సేవలు కూడా అందించ అందించడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. అడుగడుగునా కూడా ప్రతి గల్లీలోనైతే అడుగడుగునా ఇటు పోలీస్ సిబ్బంది పహారాలోనైతే బైంసాలోనైతే నేడు నిమజ్జన శోభయాత్రనైతే జరగనుంది.
Right, thank you Srinivas.